అందులో విశేషంగా మేషరాశి వారికి పంచమ స్థానంలో, సంతాన స్థానంలో ఈ యొక్క amavasya సంచారం అవుతుంది కనుక పుబ్బా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం, మకా నక్షత్ర జాతకులకి ఐదవ స్థానంలో సంచారం చేయడం వలన మీరు, మీ కుటుంబము, పిల్లలు ఎంతో జాగ్రత్తగా ఉండి తీరాలి. కనుక నీటి ప్రయాణాలు, జల ప్రయాణాలు, అగ్నితో, యంత్రాలతో, ఆయుధాలతో దయచేసి చెలగాటం ఆడవద్దు. ప్రమాదాలు పొంచి ఉన్నాయి, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి కూడా మీరు గుర్తుపెట్టుకోగలగాలి. ఇలాంటి కాల సమయంలో రాశాధిపతి కూడా రవి భగవానుడు అవ్వడం, ఆదివారం అవ్వడం వలన వీలైనంత వరకు కేసరిని నైవేద్యంగా ఏర్పాటు చేసి ఆ ఆరోగ్యకారకుడైన సూర్యభగవానికి నమస్కారం చేసి, సూర్య నమస్కారాలు ఆచరింపచేసి గోమాతకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం వలన దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. ఆదివారం amavasya రోజు వృషభ రాశి వారికి, వృషభ లగ్నం వారికి అర్ధాష్టమ స్థితిలో జరుగుతుంది కనుక వీలైనంత వరకు మీరు ఈ ఆదివారం పూట amavasya పూటన ఎలాంటి వ్రాతలు, కోతలు, శుభ కార్యక్రమాల్లో పాల్గొనకపోవడం ఉత్తమోత్తమము. డబ్బులు ఇవ్వద్దు, డబ్బులు తెచ్చుకోవద్దు. ఫోన్లలో కానీ, వాట్సాప్లో కానీ, మెయిల్స్లో విషయాలు కానీ అనవసరమైన విషయాలను చేరవేసి ప్రమాదాలను కొని తెచ్చుకోవద్దు. కనుక ఇంట్లో పనిచేసేటువంటి, కిచెన్లో పనిచేసేటువంటి స్త్రీమాతలు గ్యాస్ స్టవ్లతో, కత్తులతో, అలాగనే వంట వండేటప్పుడు చిన్నపిల్లల్ని దూరంగా ఉంచుకోవడం, అలాగనే ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ వస్తువులతో పనిచేసే వారందరూ కూడా ఎన్నో జాగ్రత్తలు ఉండి తీరాలి. కనుక ప్రమాదాలు, అంగవైకల్యం, దూరవాయు జల ప్రయాణంలో ప్రమాదాలు పొంచి ఉన్నాయి కనుక ఈ ప్రమాదాలకు దూరంగా ఉండడం ఉత్తమోత్తమం. వీటన్నిటిని మనం నివారించగలగాలి అన్నట్లయితే మనము పెరుగన్నాన్ని ఏర్పాటు చేసుకొని భగవంతుడికి నైవేద్యంగా ఏర్పాటు చేసి దానం చేయగలిగినట్లయితే మీకు మనశ్శాంతి కలుగుతుంది, ప్రమాదాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. మిథున రాశి వారికి ఆదివారం amavasya రోజున మూడవ స్థానంలో మాతా పితృ సోదర సోదరిమణి స్థానము ధాతృస్థానంలో జరుగుతుంది కనుక అన్నదమ్ముళ్లతో, అక్కా చెల్లెలతో, పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలతో వ్యవహారం నడిపించే వారందరూ కూడా ఎంతో జాగ్రత్త వహించి తీరాలి. కనుక మాటను దాటవేయడం కానీ, లేకంటే మాటను తూలడం కానీ ఆవేశపడే నిర్ణయాలు తీసుకోవద్దు. వీలైనంత వరకు మౌనంగా ఉండండి, ఆప్యాయంగా పలకరించండి. వీలైనంత వరకు ఏదన్నా ఒక సమస్య వచ్చింది మరొక రోజు చర్చిస్తానని చెప్పి దాన్ని దాటవేయగలిగినట్లయితే సకల దోషం తొలగిపోతుంది. కర్కాటక రాశి వారికి రెండవ స్థానంలో ఆదివారం amavasya సందర్భంగా మనకు మఖా పుబ్బా ఉత్తర నక్షత్రంలో amavasya వస్తుంది కనుక ధనపరమైన చిక్కులు కనపడుతున్నాయి. కనుక దయచేసి ఆ రోజు అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. ఇంట్లో గ్లీజరు కానీ వాటర్ హీటర్ పెట్టేటువంటి వ్యవహారాల్లో ఎంతో జాగ్రత్తగా ఉండి తీరాలి. లేకపోతే అనేక రకాలమైనటువంటి యంత్రాలతో, ఆయుధాలతో, ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ గూడ్స్ ఐటెంతో ప్రమాదాలు పొంచి ఉండి అనవసరమైన డబ్బులు వెళ్ళిపోయే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో పాలను భగవంతుడికి నైవేద్యంగా ఏర్పాటు చేసి క్షీర పాయసాన్ని భక్తులకు ప్రసాదంగా పంచగలిగినట్లయితే దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. సింహరాశి వారికి రాశిలోనే ఇలాగా మఖాపుబావుత్తరా నక్షత్ర సందర్భంగా ఆదివారం amavasya వస్తుంది కనుక ఈ సంవత్సరం రాజుగారు కూడా సూర్యభగవానుడే అవ్వడం వలన వీలైనంత వరకు ఆ రోజు ఎలాంటి విధి విధానాలు పెట్టుకోవద్దు. పూర్తి విశ్రాంతిగా ఏర్పాటు చేసుకోండి. ఆధ్యాత్మ చింతన, సూర్యాసనాలు, సూర్య నమస్కారాలు, గోధుమ పిండితో కూడుకున్న పదార్థాలు, గోధుమ ఆహారాలను భగవంతుడికి నైవేద్యంగా ఏర్పాటు చేయడము, అలానే గోవులకు, పశుపక్షాదులకు, బీదలకు దానం చేయగలిగినట్లయితే సకల దోషం తొలగిపోతుంది. కన్యరాశి వారికి ఆదివారం amavasya తిథి వ్యయంలో ఖర్చు స్థానంలో ఉంటుంది కనుక చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. వాహనాలు, యంత్రాలు, ఆయుధాలు, ల్యాప్టాప్స్, బ్యాంకు లావాదేవీలు, ఓటీపీలు దొంగలించబడేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక అనవసరమైన ఖర్చులు, మెంటల్ టెన్షను, అనేక రకాలుగా ఇబ్బంది గురయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి కాల సమయంలో పెసరపప్పును నైవేద్యంగా ఏర్పాటు చేసి గోమాతకు ఆహారాన్ని ఏర్పాటు చేయగలిగినట్లయితే అనవసరమైన ఖర్చులు, నిందలు తొలగుతాయని చెప్పి గమనించాలి.